ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. కుజదోషం, కాలసర్పదోషం, వ్యాపారంలో సమస్యలు, కుటుంబ ఆర్థిక ఇబ్బందుల సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా సరే ఒక్కటే పరిష్కారం అండి, నిమ్మకాయ దీపం అండి. మనకి అన్ని సమస్యలు కూడా దూరం చేస్తుంది అమ్మ దయ వల్ల. ఇలా మనమైతే దీపాలైతే పెట్టుకోవచ్చండి. శుక్రవారము, మంగళవారం అయితే దీపాలు పెట్టుకోవచ్చు. దీపాలు పెట్టుకునే వాళ్ళు ఎక్కడా కూడా బయట తినద్దు, ఆహార నియమాలు అయితే పాటించుకోవాలండి. నా వీడియో చూసే వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. పెళ్ళిళ్ళు కావట్లేదని చాలామంది ఆడపిల్లలు బాధపడిపోతూ ఉంటారు కదా, కానీ ఇలా నిమ్మకాయ దీపం పెడితే మాత్రము తప్పకుండా పెళ్ళిలో ఉన్న దోషాలు కూడా అన్నీ తీరిపోతాయండి. పెళ్ళైన వాళ్ళు పెట్టుకుంటే ఆర్థిక ఇబ్బందులు, మన ఇంట్లో చికాకులు, బాధలు, అలాగే భార్యాభర్తలకి ఎన్నో గొడవలు, సమస్యలు ఉంటాయి కదా, అవన్నీ కూడా దూరం అవుతాయి. దృష్టి దోషం అంటే వేరే వాళ్ళ ఏడుపు కూడా దూరం అవుతుందండి. ఇలా నిమ్మకాయ దీపం పెడితే మాత్రం మంగళవారము 3 గంటల నుంచి 4:30 వరకు పెట్టుకోవచ్చు. అలాగే శుక్రవారము 10:30 నుంచి 12 గంటల వరకు అయితే పెట్టుకోవచ్చండి. చాలామంది 16 వారాలు, 21 వారాలు కూడా పూజ చేసుకుంటారండి. నిమ్మకాయ దీపం పెట్టే వరకు ఏమీ కూడా తినకూడదండి. ఇంట్లో ఆహార నియమాలు కూడా పాటించుకోవాలి. మనం మాంసాహారాన్ని తినకూడదండి. ప్రతి శుక్రవారము, మంగళవారము ఇలా దీపం అయితే పెట్టుకుంటానండి నేనైతే. ఇంట్లో వాళ్ళందరూ బాగుండాలి, క్షేమంగా ఉండాలని ప్రతి ఒక్క స్త్రీ కూడా తన ఆరాటం అండి. అవునా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటారు ఆడవాళ్ళందరూ కూడా. ప్రతి ఆడవాళ్ళు కూడా భయపడిపోతూ ఉంటారు. బాధలు, చికాకులు, గొడవలు ఇంట్లో వస్తుంటే భయపడిపోకండి. ఇలా దీపాలైతే వెలిగించుకోండి. అమ్మకి నిమ్మకాయ అంటే చాలా ఇష్టమంట. నిమ్మకాయతో ఒక కథ కూడా ఉందండి. నేను ఇదివరకే చెప్పాను కథ కూడా. అందరూ కూడా కథ వినే ముందు ఎక్కడ పెట్టాలి అని అందరికీ కూడా సందేహం వస్తుందండి. పోచమ్మ, ఎల్లమ్మ, గ్రామ దేవతల గుడిలో మాత్రం మనం దీపాలైతే వెలిగించుకోవచ్చండి. ప్రతి మంగళవారము అలాగే శుక్రవారము ఈ దీపాలు వెలిగించేటప్పుడు ఎక్కడా కూడా బయట ఆహారాన్ని మాత్రం తినకూడదు, మాంసాహారం కూడా తినకూడదండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా పాటించాలి తప్పకుండా. ఇంకోటి, కూరల్లో మనము వెల్లుల్లి అలాగే అల్లం వెల్లిగడ్డ వాడుతుంటాం కదా, అలా కూడా ఉల్లిపాయలు కూడా చూసుకోవాలి, వాడకూడదండి. అల్లం వాడచ్చు, ఎల్లిపాయలు మాత్రం వాడుకోవద్దండి. ఇలా ఆహార నియమాలు పాటించుకుంటూ మనము అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఈ నిమ్మకాయల దీపం ఎందుకు వెలిగిస్తారో చెప్పుకుందామండి. ఇంకోసారి కూడా చెప్తున్నానండి మీ అందరికీ కూడా నింబాసురుని కథ అండి. యుగ యుగాలుగా నిమ్మకాయలను ఆయుర్వేద మందులతో, ఇంటి చిట్కాలతో రోజువారీ వంటల్లో కూడా మనం వినియోగిస్తుంటాం. నిమ్మకాయ ప్రసాద కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమంట. పురాణాల పుస్తకాలతో కూడా ఉంది. నిమ్మకాయ చరిత్ర వేద యుగాల నాటిది. నింబాసురుడు అనే రాక్షసుడు శివుడు అంబ బ్రహ్మదేవుడి నుంచి వరాలు పొంది శక్తివంతుడు అయ్యాడు. ప్రజలను వేధించాడు. అతడి క్రూరమైన పనులతో కలత చెందిన ఋషి అగస్త్యుడు భూమిని ఆ రాక్షసుడి నుంచి రక్షించడానికి గొప్ప తపస్సు చేశాడు. నింబాసురుని అంతం చెయ్యమని దుర్గామాతను ప్రార్థించాడు. అందుకు అంగీకరించి అమ్మవారు నింబాసురుని సంహరించి భూమిని సస్యశ్యామలం చేశారు. అందుకే అమ్మవారి శాకాంబరి దేవి రూపంలోనూ పూజిస్తారు అందరూ కూడా. అయితే హిందూ సంస్కృతం నిమ్మకాయ ఎలా భాగమైంది? దుర్గామాత చేతిలో మరణానికి ముందు నింబాసురుడు తన తప్పులను గ్రహించి శాకాంబరి దేవి యొక్క దివ్యశక్తిని చూసి తన పవిత్ర పాదాలలో స్థానం కల్పించమని ఆమెను వేడుకున్నాడు. దీంతో అమ్మవారు నింబాసురుడికి ఒక వరం ఇచ్చారు. అతను ఎల్లప్పుడూ నిమ్మకాయ రూపంలో ఆరాధించబడతాడని ప్రకటించింది. అప్పటి నుంచి నిమ్మకాయ హిందూ ఆచారంలో నిమ్మకాయ ముఖ్యమైన భాగంగా మారిందని అంటారు. చండీమాత, కాళీమాత పూజల్లో తప్పనిసరిగా నిమ్మకాయలు వాడుతుంటారు. అమ్మకి నిమ్మకాయల దండలు వేస్తుంటారు. ఎందుకంటే దాన్ని సమర్పించడం వల్ల అమ్మవార్ల తీవ్రమైన కోపం తగ్గుతుందని భక్తులు విశ్వాసం ఇస్తారు, నమ్ముతారు కూడా. గుడిలో అమ్మవార్లకు భక్తులు నిమ్మకాయ దండలు వేస్తారు. అమ్మవారు 108 నిమ్మకాయల దండలు మొక్కుకొని వేస్తారు. ఇలా మాల వేస్తే కూడా మనకున్న దరిద్ర బాధలు, అన్ని ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అలాగే దీపం పెడితే కూడా అమ్మవారి కరుణా కటాక్షను మనపై తప్పకుండా చూపిస్తారని అందరూ కూడా నమ్ముకుంటారండి. ఇలా దీపం పెట్టుకొని అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నానండి. అందుకే ఈ కథ చెప్తున్నాను. పెళ్లి కాని వాళ్ళకి, ఉద్యోగం లేని వాళ్ళకి, వ్యాపారంలో ఆర్థిక ఇబ్బందులు, అలాగే ఇల్లు కావాలని కోరుకున్న వాళ్ళకి కూడా ఏ గ్రహ దోషాలైనా ఇట్టే తొలగిపోతాయంట. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయ దీపం వెలిగించాలండి. నిమ్మకాయలు పిండి రసం తీసి అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదించి మనం స్వీకరించాలి, ఇతరులకు పెట్టాలి. అప్పుడే అమ్మవారు తప్పకుండా కరుణిస్తుందండి. ఆ రోజు నిమ్మకాయ దీపం పెట్టే రోజు మాత్రము మౌనంగా ఉండాలండి. ఎవ్వరితో దుష్మాటలు మాట్లాడకూడదు, అంటే ఇతరులను బాధించకూడదండి. ఇలా నిమ్మకాయ దీపం ప్రతి సంవత్సరం సంవత్సరం పొడవుగా అందరూ పెట్టుకుంటారండి. కొంతమంది స్త్రీలైతే ముత్తైదువులుగా ఉండాలని కూడా కోరుకుంటారు. ఏ కోరికైనా సరే ఈ నిమ్మకాయ దీపంతో మనకు సాధ్యం అవుతుందండి. ఆర్థిక ఇబ్బందులు, అలాగే అనారోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయండి. ఎటువంటి కోరికైనా సరే ఇల్లు, వ్యాపారము, ఉద్యోగము, అన్ని గ్రహదోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయండి. ఇలా దీపమైతే పెట్టండి. పెళ్లి కాని వాళ్ళకైతే మంగళవారం అయితే పెట్టుకోవచ్చండి, 3 నుంచి 4 వరకు. అలాగే ఆర్థిక ఇబ్బందులు ఉంటే శుక్రవారం తప్పకుండా పెట్టండి. ఇల్లు కావాలని కోరుకుంటూ కూడా కొందరు పెట్టారండి. చాలామంది అనుకున్న కోరికలన్నీ తీరిపోయాయని నాతో షేర్ చేసుకున్నానండి. అందుకే ఈ వీడియో పెడుతున్నాను. మా ఇంటి దగ్గర నేనైతే తప్పకుండా ఇలా దీపాలైతే పెట్టుకుంటానండి. ప్రతి 2 వారాలకి ఇలా వెలిగించుకుంటాము. మన ఇంట్లో ఉన్న చికాకులు, బాధలు, కష్టాలు అన్నీ దూరం కావాలంటే అమ్మకి నిమ్మకాయ దీపం పెట్టాలండి. ప్రతి ఒక్కరు కూడా స్త్రీలందరూ ఇలా ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా స్త్రీల చేతిలోనే ఉన్నాయండి. ఆ ఇంట్లో సమస్యలన్నీ తీరాలంటే తప్పకుండా ఇంట్లో ఆడవాళ్ళు ఇలా నిమ్మకాయ దీపం అయితే వెలిగించాలండి. భర్త సమస్యలన్నీ దూరం అయిపోతాయంట, భర్త సంపద పెరుగుతుందంట. ఇలా భార్యలు తప్పకుండా నిమ్మకాయ దీపం అయితే పెట్టుకోవాలండి. అందుకే నేను షేర్ చేస్తున్నాను ప్రతి ఒక్కరికి కూడా. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ నిమ్మకాయ దీపము తులసి చెట్టు దగ్గర కూడా పెట్టుకుంటున్నారు, కానీ పెట్టకూడదండి ఎట్టి పరిస్థితుల్లో. ఇంట్లో మాత్రం పెట్టకండి. అమ్మ గ్రామ దేవతల గుళ్ళో పెట్టుకోవచ్చండి. పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ ఇలా వేరే ఇతర దేవాలయంలో మాత్రము పెట్టకూడదండి. మాంసాహారం తినకుండా ఉండండి. బయట పచ్చి నీళ్లు కూడా తాగద్దా అని అంటున్నారు, తాగద్దండి. ఇలా నిష్ఠతో ఉండాలి. ఆ రోజు మనం బ్రహ్మచర్యం అయితే పాటించాలండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఉండి మనకి కూడా సహకరించాలండి. ఈ నిమ్మకాయ దీపం వల్ల ఆర్థిక ఇబ్బందులు, వ్యాపార సమస్యలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. గ్రహ దోషాలు కూడా నివారణ అవుతుందండి. శని దోషాలు కూడా వెళ్ళిపోతాయండి. ఎన్నో సమస్యలతో సతమతమవుతుంటే ఈ నిమ్మకాయ దీపం చాలండి. అమ్మకి ఇష్టమైన నింబాసురుని కథ వినండి. అందరూ కూడా నింబాసురుని కథ తెలుసుకోవాలనే నేను నిమ్మకాయతో ఉన్న కథ చెప్పానండి. మీ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి, కామెంట్స్ పెట్టండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా రిప్లై ఇస్తానండి. ఇంకోటి, నిమ్మకాయ పిండి ఆ రసం పడేస్తున్నారండి, పట్ల పడేయకండి. పులిహోర చేసి ఇతరులకు పెట్టి మనం కూడా స్వీకరించాలి. అది కూడా అమ్మకి పెట్టి అమ్మకి నైవేద్యంగా సమర్పించి మనము తీసుకుంటే తప్పులేదండి. ఏదైనా సరే వ్యర్థం చెయ్యొద్దండి. పూజకు సంబంధించింది అంతా కూడా అమ్మకి పసుపు కుంకుమలతో ఇలా ప్రతి వారం కూడా నేనైతే పూజ చేసుకుంటాను. గుడికి వెళ్ళి మనశ్శాంతితో ఉండాలి అని కోరుకుంటానండి. నేనైతే గుడికి వెళ్ళకపోతేనే మనశ్శాంతి అండి. మరి ఉంటానండి. Next video.